Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి tenth బోర్డు సిబిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి వివరాలను మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ యొక్క పత్రికా ప్రకటనలో వచ్చిన వివరాల ప్రకారము cbsc board exam అనేది రెండుసార్లు కండక్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది మనకి ఇక్కడ. మొదటి పరీక్ష వచ్చేసరికి ఫిబ్రవరి నెలలో, రెండవ పరీక్ష వచ్చేసరికి మేలో కండక్ట్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుందండి. మొదటి పరీక్ష అనేది కంపల్సరీగా రాయాలి, రెండవది అనేది ఆప్షనల్ అన్నమాట. అయితే భవిష్యత్తులో ట్వెల్త్ క్లాస్కి కూడా ఇది అమలు చేసే ఆలోచనలో ఉందని cbsc board అనేది వెలువ వెలువరించారు. అయితే మన వివరాల్లోకి వెళ్తే వచ్చే ఏడాది నుంచి cbse పదవ తరగతి బోర్డు పరీక్షల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. పరీక్షా ఒత్తిడిని తగ్గించేందుకు మాత్రమే ఈ యొక్క విధానాన్ని అమల్లోకి తెచ్చేట తెస్తున్నాము అని చెప్పేసి cbsc board అనేది ప్రకటించింది. అయితే కొత్త విధానంలో మార్పులను గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందామండి. ఇరవై ఇరవై ఆరు నుంచి ఏడాదికి రెండుసార్లు cbse పదవ తరగతి బోర్డు పరీక్షలు జరుగుతాయి. ఫిబ్రవరిలో మొదటి దశ, మేలో రెండవ దశ జరుగుతుంది. మొదటి దశ తప్పనిసరిగా కాగా రెండవ పరీక్ష అనేది ఆప్షనల్గా మనం స్టూడెంట్స్ అనేది ఎంచుకోవచ్చండి. మొదటి దశ పరీక్ష పరీక్షలు పరీక్షా ఫలితాలు ఏప్రిల్లో విడుదల విడుదలవుతాయి. రెండవ దశ ఫలితాలు అనేది జూన్లో వెలువడతాయి. విద్యార్థులు తమ స్కోర్ని మెరుగుపరచుకోవడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా cbsc board అనేది ఈ నిర్ణయం తీసుకుందనమాట. ఎవరికైనా ఫస్ట్ దశలో ఒకవేళ మార్కులు తక్కువ వచ్చినా, లేకపోతే ఇంకా ఇంకా కొంచెం ఏమైనా మెరుగుపరచుకోవాలనుకున్నా కూడా ఈ యొక్క అవకాశాన్ని మనం విద్యార్థులు కల్పించుకోవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క ప్రాసెస్ వల్ల ఒత్తిడి అనేది తగ్గుతుందని cbsc board యొక్క అంచనా అన్నమాట. ప్రతి ఒక్క విద్యార్థి అవకాశాన్ని వినియోగించవలసిందిగా cbsc board అనేది కోరుతుంది. Thank you for watching.